దేవుని నామానికి స్తోత్రము. మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో వందనాలు, అందరికీ వందనాలు. ఈ దినమందు ప్రభు మనకిచ్చినటువంటి యొక్క కృపను బట్టి దేవునికి ఎంతో కృతజ్ఞతలమై ఉన్నాం. ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, కొన్ని మాటలు దైవ లేఖన గ్రంథంలో నుండి కొన్ని మాటలు
20 అధ్యాయము
20వ అధ్యాయము 23వ వచనం.
మీరు ఎవరి పాపములు క్షమింతురో,
మీరు ఎవరు పాపములను క్షమింతురో అవి వారికి క్షమించబడును.
అవి వారికి క్షమింపబడును. ఎవరి పాపములు మీరు నిలిచి ఉండరో
ఎవరి పాపములను మీరు నిలిచి ఉండిద్దురో అవి నిలిచి ఉండునని వారితో చెప్పెను.
అవి నిలిచి ఉండునని వారితో చెప్పెను.
చాలు ప్రియులైనటువంటి దేవుని బిడ్డారా, దైవలేఖన గ్రంథములో ప్రియులైనటువంటి దేవుని బిడ్డారా చూడండి, దేవుని యొక్క వాక్యము మనుషుల యొక్క జీవితములను ప్రియులైనటువంటి దేవుని బిడ్డారా వెలిగించటానికి దేవుడు ఎవరి చేతికి విశ్వాసి యొక్క పాపములను క్షమించటానికి ప్రియులైనటువంటి దేవుని బిడ్డారా ఎవరి చేతికి అధికారం ఇచ్చాడు అని అంటే, బైబిల్ గ్రంథంలో భక్తుడైనటువంటి యోహాను భక్తునికి ప్రియులైనటువంటి దేవుని బిడ్డారా ఈ అధికారమును ఇచ్చాడు. ఈ అధికారము ప్రియులైనటువంటి దేవుని బిడ్డారా ఎంతకాలము అని అనగా ప్రియ దేవుని బిడ్డారా, మనుషుల యొక్క దోషాలను క్షమించటానికి దేవుడు అధికారం ఎంతకాలం ఇచ్చాడు అని అంటే, మనిషిని 70 ఏండ్ల మారులు మనిషి యొక్క పాపాలను క్షమించటానికి దేవుడు అధికారం ఇచ్చాడు. దేవుడు మనుషులు ఎంతకాలం బ్రతుకుతారు? ఎంతకాలం బ్రతుకుతారు? మహా బ్రతికితే ఎంతకాలం బ్రతుకుతారు?
50, 60.
60 లేదు 70, మహా అధిక బలం ఉంటే 97, ఇంకా అధిక బలం ఉంటే 100. ఈ 100కే ఎట్లుంటాం అంటే మనం అప్పటికే కూడా చాలా క్షీణించిపోయి బాగా దిగజారిపోయి ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా ఎవరు సహాయం చేసినా లేచేటటువంటి పరిస్థితి కూడా రాదు. 70 ఏండ్లకే అవకాశం ఇంకా చేజారిపోద్ది. 80, 90, 100 సంవత్సరాలు వచ్చేసరికల్లా ఈ బలమంతా క్షీణించిపోయి మనుషులు ఎలా కృంగిపోతారు అని అంటే తనను తాను ఏది కూడా జ్ఞాపకము చేసుకోలేనంతగా కృంగిపోతూ ఉంటారు. అందుకనే ప్రియ దేవుని బిడ్డలారా, దైవలేఖన గ్రంథంలో అంటాడు కదా, భక్తునికి ఒక ఆజ్ఞాపిస్తాడు కదా దేవుడు. ఆ మాటను మరొకసారి చదవండి. యోహాను సువార్తలో, మత్తయి సువార్త క్షమించాలి, యోహాను సువార్తలో నుండి యోహాను సువార్త 20వ అధ్యాయము 23వ వచనాన్ని మరొకసారి చదవండి మాట.
ఆయన ఈ మాట చెప్పి,
ఆయన ఈ మాట చెప్పి వారి మీద ఊది, పరిశుద్ధాత్మను పొందుడి.
వారి మీద ఊది, పరిశుద్ధాత్మను పొందుడి. మీరు ఎవరి పాపములు క్షమింతురో
మీరు ఎవరి పాపములను క్షమిద్దురో అని అవి వారికి క్షమింపబడును.
అవి వారికి క్షమింపబడును. ఎవరి పాపములు మీరు నిలిచి ఉండనిదురో
ఎవరి పాపములను మీరు నిలిచి ఉన్నిద్దరో అవి నిలిచి ఉండునని వారితో చెప్పెను.
అవి నిలిచి వారితో చెప్పెను. వారితో చెప్పి.
చాలు ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, ఏం ఊదిండంటేనా? పరిశుద్ధాత్మను వారి మీద ఊదిండంట. మనం ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మందిరములోనికి వస్తూ ఉన్నాము, కానీ మన పాపాలను ఒప్పుకుంటున్నామా అండి? పాపాన్ని ఒప్పుకునే వారుగా ఉన్నామా? మన తిరుగుబాటును ఒప్పుకునే వారుగా ఉన్నామా? మన దేశాలను దూషణకరమైనటువంటి మాటలను, ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, దేవునికి అసహ్యకరమైనటువంటి మాటలను, దేవునికి చెడ్డకరమైనటువంటి మాటలను సమస్తమును ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని ఎదుట మనం ఒప్పుకోగలుగుతూ ఉన్నామా? మనను మనం సరి చేసుకుంటున్నామా అండి? మనను మనం సరి చేసుకోలేకపోతూ ఉన్నాం. ఏందో తెలుసా ఈ వాక్య భావం ఏందో తెలుసా? మానవుడు ఏ స్థితిలో తప్పిపోయిండో, ఏ స్థితిలో కృంగిపోయిండో, ఏ స్థితిలో తొలగిపోయిండో, తొలగిపోయినటువంటి స్థితిగతులను సరిచేయటానికి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. తప్పిపోయినటువంటి స్థితిగతులను ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ స్థితిలో నీవు తప్పిపోతే ఈ స్థితి నుండి నీ పాపమును ఒప్పుకొని తిరిగి లేపబడమనని దైవలేఖన గ్రంథములో ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని దాసునికి ఆ మాటను అప్పగించినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ మాటను ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా చూడండి. ఇంకొక మాటను ప్రియ దేవుని బిడ్డలారా మనం చదువుదాం. మత్తయి సువార్తలో నుండి మత్తయి సువార్త 18వ అధ్యాయము 18వ వచనాన్ని ఒకసారి చదవండి. 18వ అధ్యాయము 18 వచనం.
భూమి మీద
భూమి మీద
మీరు ఏటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును.
మీరు ఏటిని బంధింతురో అది పరలోకమందును బంధింపబడును.
భూమి మీద మీరు వేటిని విప్పుదురో
భూమి మీద మీరు ఏటిని ఇప్పుదురో అది పరలోకమందును అది ఇప్పబడినని ఈ విషయము నేను మీతోనే నిశ్చయముగా, అంటే ఖచ్చితంగా నేను మీకు చెప్పుచున్నాను అని అంటూ ఉన్నాడు.
అవి పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నిశ్చయముగా.
భూలోకమందు నువ్వు దేనినైతే బంధించునో ఎవరు బంధిస్తారు? దేవుని సేవకుడు దేనినైతే భూలోకములో ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా బంధించునో అది భూలోకములో బంధింపబడును. దేనినైతే మీరు క్షమిద్దురో అది ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా ఎవరినైతే మీరు క్షమిద్దురో వారు పరలోక రాజ్యమందు క్షమించబడును అని మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యము ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా స్వార్థమైనదా? దేవుని యొక్క వాక్యానికి స్వార్థం ఉందంటారా?
దేవుని యొక్క వాక్యానికి, గ్రంథానికి ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, దేవునికి స్వార్థం ఉందంటారా? ఏ స్వార్థము లేని వాడు దేవుడు, ఏ స్వార్థము లేనిది గ్రంథము. ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, మనుషులు రాసినదైతే కాదు గ్రంథము. ఎవరు రాసినది ఇది? దేవుని కుమారుల చేత రాయబడినటువంటి గ్రంథము. ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ చేత, దేవుని యొక్క ఆజ్ఞ చేత, ఇదిగో నేను నిశ్చయముగా నేను మీకు చెప్పుచున్నటువంటి మాటను మీరు ఆజ్ఞను తూచ తప్పకోకుండా ఆజ్ఞను పాటించమనని చెబుతున్నటువంటి మాట ఇది. ఎందుకు ఈ మాటను చెబుతూ ఉన్నాడు దేవుడు అని అంటే, ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, మానవ జీవితంలో తప్పిపోయినటువంటి తప్పిదములు మానవ జీవితంలో ఏదైనా విషయంలో తొలగిపోతే, మానవ జీవితంలో ఏ సమయంలోనైనా నువ్వు పడిపోయినా, ఏ సమయంలోనైనా కృంగిపోయినా, ఏ సమయంలోనైనా దిగజారిపోయినా, మానవ జీవితంలో ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, మనుషులు ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, వారు వారు తప్పిదాలకి అప్పు చెప్పబడుతూ ఉంటారు. వారు వారు దోషములకు అప్పు చెప్పబడుతూ ఉంటారు. దోష పాపముల నుండి ఇడిపించడానికి ఎవరి చేతికి దేవుడు అప్పు చెప్పిండు అని అంటే, సేవకుని యొక్క చేతికి.